అందరికీ నమస్కారం అండి. ఈ కళ కారణమైన బ్రహ్మర్షి పితామహ పత్రి సార్కి, అలాగే ఇక్కడ ఉన్నటువంటి ఆత్మబంధువులకి, అలాగే స్టేజ్ మీద ఉన్నటువంటి గురువులందరూ కూడా మనస్ఫూర్తిగా నమస్కారాలు చేసుకుంటూ, అసలు నాకు ధ్యానం అంటే ఏంటో తెలుసా, నేను వచ్చి 5 years అవుతుంది. నేను పూర్తిగా ప్రాపంచికంలో ఉండాని. అంటే ఈ భూమి మీద ప్రతి ఒక్కరు కూడా 24 గంటలు డబ్బులే సంపాదించడం, ఈ భూమి మీద ఏదైనా సంపాదిస్తే అదే అంటే డబ్బుకే గౌరవం ఉంది, డబ్బు సంపాదిస్తేనే గౌరవం అనుకునే స్థాయిలో నేను ఉండేవానండి. నాకేంచి ధ్యానం అంటే ఏంటో తెలియ చెప్పిన వ్యక్తి మా బాలాజీ గారు, అన్నయ్య గారు, ఆయన వల్ల నేను ఇందులో రావడం జరిగింది. నాకు ప్రాపంచికంలో ఉంటే తప్ప కానీ మరి ఇంకో విషయం అయితే తెలియదు అనమాట. అంటే డబ్బు సంపాదిస్తే ఈ సమాజంలో ఈ సృష్టిలో గౌరవం అనుకున్నాం, కానీ ఇందులోకి వచ్చిన తర్వాత తెలిసిన డబ్బు అనేది ఇక్కడే గౌరవం తెచ్చి పెడుతుంది, జ్ఞానం అనేది ఏహం పరంలో కూడా గౌరవం తెచ్చి పెడుతుంది. ధ్యానం అనేది అంత గొప్పది. ఎందుకంటే మన పత్రి సార్ అద్భుతంగా, నిజంగా మనం ఎంత అదృష్టవంతులమో, నిజంగా ఈ భూమి మీద నిజంగా మనం శ్రీకృష్ణుని, భగవాన్ని, గౌతమ బుద్ధుని, శంకరాచార్య, రమణ ఎవరిని చూడలేదు, కానీ మనం పత్రిసార్ లాంటి వ్యక్తిని చూడగలిగామంటే ఎంతో పూర్వజన్మ సుకృతం అనమాట. ఎన్నో నిజంగా ఎంత అదృష్టం అనమాట. అటువంటి వ్యక్తితో మనం సాంగత్యం చేసి నిజంగా ఇప్పుడు చాలా మంది పత్రిసారితో అనుభవాలు చెప్తారంటే ఎంత అదృష్టం అనమాట. కాబట్టి అతను లేని అంటే అతని గురించి అంటే అతన్ని ఉన్నప్పుడు కలవలేకపోయిన వ్యక్తులు చాలా మంది బాధపడుతున్నారు. కాబట్టి ఇప్పుడు ఎవరెవరైతే సద్గురులు, ఇప్పుడు భీమవరంలో తటవతి రాగారు రాజలక్ష్మి గారు ఉన్నారు, ఇప్పుడు రాజుగారు ఉన్నారు, ఎంతో జ్ఞానాన్ని మనకి ఇస్తున్నారు. ఇటువంటి వ్యక్తులతో మనం ఇప్పుడు నిత్యం అలా సాంగత్యంలో ఉంటూ ధ్యానాన్ని ఎంతో పొందాలి సార్. అంటే మనం ఈ భూమి మీద నుంచి వెళ్ళిపోయిన తర్వాత అయ్యో పలానా వ్యక్తిని కలవలేకపోయాను అని బాధపడిన కానీ ఉన్నప్పుడు వాళ్ళ దగ్గర జ్ఞానాన్ని మనం తీసుకోవాలన్నమాట. ఆ విధంగా నేను ఈ జ్ఞానంలోకి వచ్చి ఇది కాదు మనకి జీవితం, ఇంకో జీవితం ఉంది, మనం దేహం కాదు ఆత్మని ఈ భూమి మీదకి వచ్చిన అంటే ఈ ధ్యాన మార్గంలోకి వచ్చిన తర్వాత పత్రిసారి చెప్పారు, ఏది కూడా అన్నిటికీ కారణం మనమే. మన కష్టానికి, మన నష్టానికి, మన సుఖానికి అన్నిటి కూడా మన మనసే. మన మనసు మన ఆధీనంలో ఉండాలని ఖచ్చితంగా పత్రిసారి చెప్పినట్టు శ్వాస మీద ధ్యాస ఖచ్చితంగా ధ్యానం చేయాలి. అది శ్వాస మీద ధ్యాస ఖచ్చితంగా చెయ్యాలి, స్వాధ్యాయం చేయాలి, సజ్జన సాంగత్యం చేయాలి. ఏదైతే ఆధ్యాత్మిక శాస్త్ర సేవ ఉంది సేవ కూడా మనం చెయ్యాలి. జ్ఞానం మాత్రమే అని ఉన్న స్థితి నుండి ఉన్న స్థితికి తీసుకొస్తుంది అనమాట. జ్ఞానం అంటే ఏంటి? ఏదైతే కంటికి కనిపించిన దాన్ని తెలుసుకుంటాం అదే జ్ఞానం అనమాట. మనం ఏంటంటే కంటికి కనిపించే దాన్ని చూసి మన విధానం ఈ సృష్టి అనేది ఎప్పుడు కూడా అశాశ్వతమే. జగత్ మిథ్య, జగత్ ఎప్పుడు కూడా మిథ్యే. జ్ఞానం ఒకటే శాస్త్రం. మనకి వేదాలు కూడా చెప్తున్నాను కానీ ప్రజ్ఞాన బ్రహ్మ, జ్ఞానమే భగవంతుడు. AhamBrahmasmi, నువ్వే భగవంతుడు. నువ్వే భగవంతుని ఎప్పుడు తెలియాలంటే నిజంగా ఈ మార్గంలో ఉండాలి. అటువంటి అద్భుతమైన మార్గాన్ని మన పత్రిసారి ఇచ్చారండి. మనం ఎంతో అదృష్టవంతులండి. అటువంటి వ్యక్తి మనకి ఈ భూమి మీదకి ఇచ్చి ఎంతో జ్ఞానాన్ని ఇచ్చారంటే అదృష్టం. తర్వాత సర్వం కల్పితం, సర్వం భగవంతుడు వ్యాపించి ఉన్నటువంటి పిపులాంత పర్యాంతం అన్నింటిలో కూడా భగవంతుడు ఉన్నాడు. భగవంతుడు లేనిది, భగవంతుడు కానిది ఈ భూమి మీద ఏదీ లేదండి. కాబట్టి నువ్వే భగవంతుని ఖచ్చితంగా చెప్పారు. నీ వాస్తవాన్ని నువ్వే సృష్టించుకొని భూమి మీదకి వచ్చావు, ఈ భూమి మీదకి వచ్చావు. నీ కష్టము నీ నష్టము అన్నీ కూడా నువ్వే కారణము. ఈ భూమి మీద ఏది శాశ్వతం కాదు. దేనికి మనకు దుఃఖపడవలసిన పని లేదు. దుఃఖం ఉందంటే అజ్ఞానం ఉంది.
కాబట్టి మనము చక్కగా శ్వాస మధ్యాస నుంచి ధ్యానం చేసి మన దుఃఖం నుంచి బయటపడి ఎంతో జ్ఞానాన్ని పొంది ఉన్న స్థితిని ఉన్న స్థితికి ఎదగాలి. కాబట్టి మనం ఎదగడంతో పాటు మనకున్న జ్ఞానాన్ని కూడా 10 మందికి పంచగలగాలి. సార్ ఏంటి చెప్పారు, పంచితే పెంచబడుతుంది తప్పగాని మనం దాచుకుంటే దోసుకోపడుతుంది. ప్రతి కూడా ఇదే కాదు, మనకున్న తన్మందను తనువుతోటి మనసుతోటి ఏది ఉంటే అది ఇందులోకి వచ్చిన తర్వాత నాకు తెలిసింది. నేనేటనుకున్నానంటే ఈ భూమి మీద ఈ ధనం సంపాదిస్తాను, ధనం కాదండి, ధనం కొంతవరకే, మన అవసరాలు తీరినంత వరకు ధనం ఉండాలి. ధనం వెనకతలు పరిగెట్టి మన జీవితాన్ని నాశనం చేసుకొని కష్టాలు సుఖాలు రోగాలు, ఇప్పుడు సార్ చెప్పారు కదా, ఎన్నో ఎందుకు తెచ్చిన, ఎవరు తెచ్చుకోను, మనమే తెచ్చుకోను. అన్నిటికీ మనమే కారణం, మన అజ్ఞానమే కారణం. మనం తెచ్చుకున్న కర్మలే. మనం ఏదైనా లాభం వస్తే మన ఖాతాలో వేసుకోతాం, నష్టం వస్తే పక్కింటోడి మీద వేసేస్తాం. అలా వాళ్ళ వల్ల వీళ్ళ వల్ల జరిగింది, కానీ మనమే. కానీ అది మనకు తెలియదు. అది ఎప్పుడు తెలుస్తుంది అంటే జ్ఞానం పొందితే తెలుస్తుంది, సద్గురు సాంగత్యం పొందితే తెలుస్తుంది, స్వాధ్యాయం చేస్తే తెలుస్తుంది ప్రతి ఒక్కరం కూడా. కాబట్టి టైం లేదు కాబట్టి అందరూ కూడా ప్రతిసారి ఏదైతే ఇచ్చారో ధ్యాన జగత్తు, పిరమిడ్ జగత్తు, శాకార జగత్తు, ఇది ప్రతి ఒక్కరు కూడా నాది. ఎందుకంటే గురువు గారికి ఒకటేనండి, మనం గురువు గారికి ఏదైతే ప్రతిసారి ఏదైతే సంకల్పం పెట్టారో ఆ సంకల్పం ముందు తీసుకెళ్తామో అదే మన గురువు గారికి మనం ఇచ్చినట్టు. ఇంకేది అక్కర్లేదండి, గురువు లేవు కూడా కాదు. గురువు అంటే శిష్యుడు నాలాగా తయారవ్వాలి, నాలాగా అద్భుతంగా భూమి మీద ధ్యానం పొందాలి. శ్రీకృష్ణ పరమాత్మ కూడా అదే చెప్పారు, జ్ఞానాగ్ని దగ్ధ కర్మనం అన్నారు, కానీ పూజాగ్ని దగ్ధ కర్మనం ఇవేవి కూడా చెప్పలేదు. అంటే పూజ ఓకే ఎంతవరకు అంటే స్టార్టింగ్లో పూజ కోటి సమం స్తోత్రం, స్తోత్ర కోటి సమం జపం, జపం కోటి సమం ధ్యానం, ధ్యాన కోటి సమోలయ. లయం అంటే ఏంటి? ఏదైతే మనం ఈ మనసుని ఆత్మలో లయం చేస్తామో అప్పుడు ఆత్మతో మనం లయం చేస్తామో అప్పుడే మనం పరిపూర్ణం కావాలి. అసలు మన జీవిత లక్ష్యం ఏంటి? మనం పూర్ణాత్మగా ఎదగాలి, సత్యలోకానికి చేరాలి. మరి పూర్ణాత్మగా ఎదగాలంటే ఈ దేహం అని జీవుడుగా ఉన్న దేవుడిగా దేహమే దేవాలయం. ఈ జీవుడిని, ఈ మనలో ఉన్న మన భగవంతుని మనం తెలుసుకోవాలి. తెలుసుకొని పూర్తి జ్ఞానం పొంది, పరిపూర్ణ జ్ఞానం పొంది మనం ఎంచి పూర్తిగా జన్మ రహస్యం చేసుకోవాలి. జన్మ ఉందంటే కర్మ ఉందంటే జన్మ వస్తుంది, జన్మ ఉందంటే మళ్ళీ దుఃఖం వస్తుంది. ఇదంతా చేసుకోవాలంటే మనం పూర్తిగా శ్వాస మధ్యాస ఒక్కటే సరి అయిన ధ్యానం చేయమన్నారు గౌతమ బుద్ధుడు. మనం ఎప్పుడు మానవుడు మాదిరిగా ఎదగాలన్నా, నరు నారాయణ మారాలని ఈ మార్గం ఖచ్చితంగా మనం శ్వాస మధ్యాస పెట్టి ధ్యానం ఒక్కటి మాత్రమే చెయ్యాలి. ప్రతి ఒక్కరు కూడా దాన్ని ఆశ్రయించి అందరూ కూడా భగవంతులుగా అవుతారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నాకు అవకాశం ఇచ్చిన రాజుగారు కూడా ధన్యవాదాలు తెలుపుకున్నాను. జై గురుదేవ్.
గచ్ఛామి.
ప్లాన్ చేయాలి మనం.
బుద్ధం శరణం గచ్ఛామి. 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 బుద్ధం శరణం గచ్ఛామి.